కాళేశ్వరం పరిస్థితి ఏంటో ఎన్డీఎస్ఏ రిపోర్ట్లో తేలింది. మంత్రి ఉత్తమ్ ప్రజల ఎదుట బీఆర్ఎస్ దోషిగా నిర్ధారణ అయింది. ప్రాజెక్టును రైతుల కోసం కట్టలే, వారి జేబులు నింపుకునేందుకు కట్టిండ్రు. బాధ్యులకు శిక్షలు తప్పవు, ఏ ఒక్కరిని ఉపేక్షించాం. రిపోర్ట్పై కేబినెట్లో చర్చించి నిర్ణయం తీసుకుంటామని వెల్లడి. మీకు దమ్ముంటే కాళేశ్వరంలో ఎవడు అవినీతి చేసిండో వాడిని తీసుకుపోయి జైలు. మీరు వేస్తలేరంటే ఖచ్చితంగా వాళ్ళు మీరు కూడా బలుకొని రాజకీయం చేస్తానని అర్థం. ఖచ్చితంగా ఇది మేము ప్రజల ఎదుట బీఆర్ఎస్ దోషిగా నిర్ధారణ అయింది అంటారు. ప్రజల ఎదుట నిర్దోషిగా నిర్ధారణ అయినప్పుడు మరి ప్రజాస్వామ్య పద్ధతిలో వాళ్ళని ఎందుకు పట్టుకొని మీరు జైల్లో వేస్తలేరు? వాళ్ళ దగ్గర ఉన్న సొమ్ము ఎందుకు కక్కిస్తలేరు? కక్కియాలి కదా వాళ్ళు దోచుకున్న సొమ్ము అంతా. ఏమన్నారు? సేమ్ revanth reddy కూడా మొత్తం కక్కిస్తా అన్నాడు. మరి ముఖ్యమంత్రి అయినాక ఆయన గారు ఎందుకు మొత్తం కక్కిస్తలేరో అర్థమైతలేదు. మరి వాళ్ళకు వీళ్ళకు తెర వెనుక ఉన్న సంబంధాలు ఏందో కూడా అర్థమైతలేదు. జేబులు నింపుకునేందుకే కట్టిండ్లు వాళ్ళు అంటున్నారు. చలో వాళ్ళు జేబులు నింపుకున్నానికి కట్టినప్పుడు ఆ జేబులలో నింపుకున్న ధనాన్ని మొత్తం తిరిగి ప్రజలకు అప్పగించాలి, లేదా ప్రభుత్వ ఖజానాకు తరలించాలి. వాళ్ళు జేబులు నింపుకోవడానికి కట్టిండ్రు కదా, మీరు ప్రజల జేబులు నింపడానికన్నా కనీసం ఈ ప్రాజెక్ట్ని పునరుద్ధరించండి, మిమ్మల్ని మెచ్చుకుంటాం. అది చేయరు, నా ఇది చేయరు, దొంగలను తీసుకుపోయి జైలేరు, కూలింది కట్టి మళ్ళా ప్రజలకు రైతులకు నీరు సాగునీరు అందించరు. ఈ రెండూ చేస్తలేరు, కానీ మాటలతోటి మాత్రం పొద్దు గడుపుతున్నారు. ఇది వీళ్ళ హయాంలో జరుగుతున్న ఓ భాగోతం.